ఫ్రెండ్స్, ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా మంది నన్ను కామెంట్స్ రూపంలో అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే under fifteen thousand rupees best smart phone ఏంటి అనేది. సో అండర్ ఫిఫ్టీన్ థౌసండ్ లో యాజ్ ఆఫ్ now market లో ఉన్నటువంటి బ్రాండ్స్ అన్నిటితో పోల్చారు అన్నట్లయితే ఈ రెండు బ్రాండ్స్ కూడా మనకి ఎడిషనల్ ఫీచర్స్ ని కొన్ని ఆఫర్ చేస్తున్నాయి. కొంచెం purely value for money products కింద కన్సిడర్ అయితే చేయొచ్చు. So already Vivo T four X మీ అందరికీ తెలిసిందే, almost six months seven months back launch అయింది. And as of now Moto recent గా లాంచ్ చేసినటువంటి Moto G fifty seven Power కూడా దీనికి టఫ్ కాంపిటీషన్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో ఈ రెండు మొబైల్ ఫోన్స్ లో మనకి best value for money product ఏంటి అనే దాని గురించి అయితే చూద్దాం. సో మీకు వివోలో వచ్చేటప్పటికే దీంట్లో బేస్ వేరియంట్ వచ్చేటప్పటికే six plus one twenty eight G B వస్తుంది. దీంట్లో మీకు eight plus one twenty eight G B వస్తుంది. సో ఇది ఫోర్టీన్ ట్రిపుల్ నైన్ అయితే ఇది ఇంట్రడక్టరీ ఆఫర్ కింద ట్వెల్వ్ ట్రిపుల్ నైన్ కి లాంచ్ చేశారు. సో ఇంకా డీటెయిల్ గా కంపేర్ చేద్దాం, ఏ సెగ్మెంట్స్ లో మనం వివో బెస్ట్, ఏ సెగ్మెంట్స్ లో మనం మోటరోలా బెస్ట్. ప్రైసింగ్ మాత్రం వీళ్ళు కొంచెం అగ్రెసివ్ గా తీసుకొచ్చారని చెప్పొచ్చు. సో ప్రైసింగ్ ఒకటే అగ్రెసివ్ గా తీసుకుని రావటం కాదు, మిగతా సెగ్మెంట్స్ అన్నిటిలో కూడా రెండిట్లో ఏది పర్ఫెక్ట్ చాయిస్ అనేది ఈ రోజు ఈ వీడియోలో మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. Hi, this is Vasu again signing in. Welcome to my channel VaasuTechVlogs. First of all retail boxes అయితే ఈ విధంగా ఉంటాయి. సో బాక్స్ కంటెంట్స్ విషయానికి వచ్చారంటే రెండింటిలోనూ మీకు mobile phones, charger, cable, SIM ejecting pin, కొన్ని యూజర్ మాన్యువల్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. బట్ ఇక్కడ వివో టీ ఫోర్ ఎక్స్ లో వచ్చేటప్పటికి మనకి స్క్రీన్ గార్డ్ అలాగే పౌచ్ కూడా మనకి out of the box provide చేస్తున్నారు. సో మోటరోలా అయితే మనకి ఎలాంటి స్క్రీన్ గార్డ్స్ కానీ అలాగే పౌచ్ కానీ ప్రొవైడ్ చేయట్లేదు. సో ఇక్కడ మోటరోలాలో మనము కేస్ అలాగే స్క్రీన్ గార్డ్ కోసం అదనంగా డబ్బులు పే చేయాల్సి ఉంటుంది ఆఫ్టర్ మార్కెట్ కి. So first of all design and build గురించి మనం మాట్లాడుకుందాం. సో రెండు కూడా మనకి పాలీకార్బోనేట్ ప్లాస్టిక్ మెటీరియల్స్ తోనే మనకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. మోటరోలా వచ్చేటప్పటికి front Corning Gorilla Glass seven I మనకు ప్రొటెక్ట్ చేశారు. వీళ్ళు వచ్చేటప్పటికి ఏ గ్లాస్ యూజ్ చేశారనే క్లారిటీ ఎక్కడ మెన్షన్ చేయలేదు, కానీ మోస్ట్లీ ఇది వచ్చేటప్పటికి డ్రాగన్ టైల్ గ్లాస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి పాలీకార్బోనేట్ ప్లాస్టిక్, బట్ వీళ్ళు వచ్చేటప్పటికి వేగన్ లెదర్ ఫినిష్ అయితే మనకు తీసుకొచ్చారు. సో ఈ బడ్జెట్ లో కూడా మనకి కొంచెం ప్రీమియం లుకింగ్ గా మనకి ఫోన్ అయితే రావడం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే మోటో ఎడ్జ్ సిరీస్ ఉంటుంది సార్, ఆ డిజైన్ అడాప్ట్ చేసుకుని దీన్ని డెవలప్ చేసినట్లు ఉంటుంది చూడటానికి గానీ అలాగే ఇన్ హ్యాండ్ గ్రిప్ కూడా మీకు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ రెండిటిలో కూడా మీకు ఐపీ సిక్స్టీ ఫోర్ రేటింగ్ ఇచ్చారు. బట్ మోటరోలా వచ్చేటప్పటికే మరొక అడుగు ముందుకేసి military grade standard eight one zero H కూడా మనకి ఇది సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో ఆల్మోస్ట్ ఎలాంటి క్లైమేటిక్ కండిషన్స్ లో అయినా కానీ అండ్ ఎలాంటి సిచ్యువేషన్స్ లో అయినా కానీ మోటరోలా కొంచెం మీకు ఫార్ బెటర్ ఉంటుంది డ్యూరబిలిటీ పరంగా చూసారంటే కంపారిటివ్ వివో. ఇక థిక్నెస్ అండ్ వెయిట్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక మోటరోలా వచ్చేటప్పటికి eight point six mm thickness వస్తే ఇది వచ్చేటప్పటికి మీకు eight point one mm thickness మాత్రం రావడం జరుగుతుంది. అండ్ వెయిట్ లో కూడా మోటరోలా కొంచెం ఒక టూ గ్రామ్స్ ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఇది two hundred and ten grams వస్తే ఇది టూ not eight grams గా మనకి రావడం జరుగుతుంది. సో దీనికి కూడా మెయిన్ రీజన్ ఉంది, ఎందుకంటే ఇందులో మనకి seven thousand m A h of the battery తీసుకొస్తే దీంట్లో మనకి six thousand five hundred m A h of the బ్యాటరీని మన ముందు తీసుకొచ్చారు. సో ఆ five hundred m A h of the battery variation ఉంటుంది చూసారా, సో దానివల్ల మనకు కొంచెం థిక్నెస్ గా అలాగే కొంచెం వెయిట్ అనిపిస్తుంది మోటరోలా. బట్ మనందరికీ కావాల్సిందే బ్యాటరీ బ్యాకప్ ఇందులో ఎక్కువగా ఉంటుంది. మరిన్ని డీటెయిల్స్ మనం బ్యాటరీలో మాట్లాడుకుందాం. సో ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో రెండు కూడా నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది ఏంటి అంటే ఇక్కడ మనకి ఐపీఎస్ డిస్ప్లేస్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇన్స్టెడ్ ఆఫ్ ఐపీఎస్ డిస్ప్లేస్ బదులుగా ఆమోలెడ్ డిస్ప్లే ఇచ్చి ninety hertz screen refresh rate తీసుకొచ్చినా గానీ ఇంకా బాగుండేది అనిపించింది. అండ్ రెండింటిలో కూడా మీకు హై బ్రైట్నెస్ మోడ్ వచ్చేటప్పటికే థౌసండ్ ఫిఫ్టీ నిట్స్ దాకా మనకు రావడం జరుగుతుంది. అండ్ రెండిట్లోనూ పర్లేదు, decent kind of content quality అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. బట్ నేను చెప్తున్నాను కదా, ఆమోలెడ్ ఇచ్చి ఉంటే కనుక ఇంకా ఇది క్రేజీగా నెక్స్ట్ లెవెల్లో ఉండేది. అండ్ దీంట్లో మాత్రం రెండు టై అని చెప్తాను. ఇక ఆడియో డిపార్ట్మెంట్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక రెండిటిలో కూడా మనకి డ్యూయల్ స్టీరియో స్పీకర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. వేర్ వివోలో వచ్చేటప్పటికి మీకు four hundred percent volume boost టెక్నాలజీని యూజ్ చేశారు. సో బేసిక్ గా ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం వినికిడి తక్కువగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఫోన్ కాల్ మాట్లాడుతున్నప్పుడు ప్రాపర్ గా లౌడ్ గా మీరు వాయిస్ అయితే వినొచ్చు. వేరే మోటరోలాలో వచ్చేటప్పటికి అలాంటి ఫీచర్ అయితే ఏం లేదు. కానీ ఒకవేళ మీరు గనక డాల్బీ అట్మాస్ లవర్ అయినట్లయితే, అలాగే standard three point five audio jack తో పాటుగా మీకు వైర్ అండ్ వైర్లెస్ రెండింటిలో కూడా మీకు హైరెస్ ఆడియో సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది, which is good. ఒకవేళ మీరు గనక మ్యూజిక్ లవర్ అయి ఉన్నట్లయితే గనక వేరే ఇక్కడ మీకు మోటరోలా ఫార్ బెటర్ ఉంటుంది కంపేర్ టు వివో కన్నా కానీ. బట్ రెగ్యులర్ గా ఫోన్ కాల్ కమ్యూనికేషన్స్ వీటన్నిటికి కూడా లౌడ్ స్పీకర్ కావచ్చు, నార్మల్ స్పీకర్ కావచ్చు, రెండిట్లో ఆల్మోస్ట్ ఆల్ సిమిలర్ అనే మనం అనుకోవచ్చు. ఇక బ్యాటరీ డిపార్ట్మెంట్ విషయానికి వద్దాం. సో రెండిటిలో కూడా మనకి higher capacity of the batteries మనకి యూజ్ చేశారు. వేర్ వివోలో six thousand five hundred mAh of the battery తీసుకొస్తే మోటరోలా వచ్చేటప్పటికి seven thousand mAh of the battery తీసుకొచ్చారు. అండ్ ఛార్జింగ్ వాటేజ్ విషయానికి వస్తే Vivo forty four watt support చేసి ఇక్కడ థర్టీ త్రీ what support అయితే తీసుకొచ్చారు. సో ఆఫ్ కోర్స్ మోటరోలా కొంచెం చార్జర్ టెక్నాలజీలో డౌన్ గ్రేడ్ ఉన్నా కానీ ఇది ఫైవ్ హండ్రెడ్ ఎంఏహెచ్ మనకి ఎక్కువగా రావడం జరుగుతుంది కంపేర్ టు వివో కన్నా గానీ. సో ఛార్జింగ్ ఫాస్ట్ అవ్వటం కన్నా గానీ బ్యాటరీ బ్యాకప్ ఎక్కువగా రావడం నా ప్రయారిటీ. సో ఇక్కడ నా పర్సనల్ చాయిస్ వచ్చేటప్పటికి నేను మోటరోలా చూస్ చేస్తాను, ఎందుకంటే ఎంఏహెచ్ ఎక్కువ కాబట్టి. అండ్ ఛార్జింగ్ టైం వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఆల్ రెండిట్లో మీరు సిమిలర్ గా చూసుకోవచ్చు. అరౌండ్ వన్ అవర్ లో హండ్రెడ్ పర్సెంట్ దాకా మీకు ఛార్జ్ అవటం అయితే జరుగుతుంది. సో బ్యాటరీ బ్యాకప్ మీకు మెయిన్ ప్రయారిటీ అయి ఉన్నట్లయితే కనుక వేరు మోటరోలా చూస్ చేసుకోండి. ఒకవేళ లేదు ఛార్జింగ్ స్పీడ్స్ నాకు ప్రయారిటీ అయి ఉన్నట్లయితే కనుక Vivo is better for you. So నేనైతే కనుక మోటరోలా ప్రిఫర్ చేస్తాను. ఇక కెమెరా డిపార్ట్మెంట్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక నిజంగా మోటరోలా దీంట్లో మాత్రం ఒక గేమ్ చేంజర్ అని చెప్పొచ్చు ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో. యూజువల్లీ ఇందులో వాడినటువంటి Sony Lytia six hundred sensor ఏదైతే ఉందో మనకి మిడ్ రేంజ్ ఫ్లాగ్షిప్ ఫోన్స్ లో మనం ఎక్కువగా చూస్తుంటాం. సేమ్ అదే లిటియా సిక్స్ హండ్రెడ్ సెన్సార్ ని వీళ్ళు మనకి బడ్జెట్ సెగ్మెంట్ లో తీసుకుని రావడం మాత్రం సింప్లీ క్రేజీ అనిపించింది. వేరే ఇక్కడ వచ్చేటప్పటికే నార్మల్ సెన్సార్ ని యూజ్ చేయడం జరిగింది. అండ్ రెండింటి యొక్క డీటెయిల్స్ మీరు ఇక్కడ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. అఫ్ కోర్స్ నాకైతే మోటరోలా బెటర్ అనిపిస్తుంది. సో మోటరోలా ఎందుకు బెటర్ అంటే ఇందులో ఉండేటువంటి Lytia sensor is made for low lighting. So ముఖ్యంగా రాత్రులు ఎక్కువగా ఫోటోగ్రాఫ్ క్యాప్చర్ చేస్తున్నారు లేదన్నట్లయితే మీకు better picture quality, better vivid కావాలనుకుంటున్నారు అన్నట్లయితే Motorola is far better compare to Vivo. ఇక మరొక సెన్సార్ విషయానికి వచ్చారు అన్నట్లయితే వివోలో మాత్రం మీకు two mega pixel sensor, of course దీంట్లో కూడా మీకు అదే సెన్సార్ ఉండడం జరుగుతుంది. కాకపోతే మోటరోలా మీకు అదనంగా మరొక wide angle eight mega pixel sensor అయితే మన ముందు తీసుకొచ్చారు, which is good. ఒకవేళ మీరు ల్యాండ్స్కేప్ కానీ లేదన్నట్లయితే అల్ట్రా వైడ్ యాంగిల్ షాట్స్ కానీ లేదా ultra wide angle videos recording main priority అనుకుంటున్నారు అన్నట్లయితే కనుక వేర్ మీకు ఇక్కడ మోటరోలా ఫార్ బెటర్ ఉంటుంది కంపేర్ టు వివో కన్నా. దీంట్లో అసలు అల్ట్రా వైడ్ యాంగిల్ సెన్సార్ ని తీసేశారు. అండ్ ఫ్రంట్ వచ్చేటప్పటికే మీకు రెండింటిలో కూడా eight mega pixel selfie cameras అయితే మన ముందు తీసుకొచ్చారు. పర్వాలేదు, రెండింటిలో కూడా almost similar kind of pictures అయితే మీరు క్యాప్చర్ చేసుకోవచ్చు. ఇక వీడియో రికార్డింగ్ కాంపాక్టబిలిటీస్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక వివోలో వచ్చేటప్పటికి మీకు ఫోర్ కే థర్టీ ఎఫ్పిఎస్ లో రేర్ వీడియో రికార్డింగ్ అయితే చేయొచ్చు. వేరే ఇక్కడ Motorola వచ్చేటప్పటికి టూ కే రెజల్యూషన్ లో సిక్స్టీ ఎఫ్పిఎస్ దాకా మీరు వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. అండ్ ఇక ఫ్రంట్ వీడియోగ్రఫీ విషయానికి వచ్చారంటే ఇక్కడే హైలైట్. సో దీంట్లో వచ్చేటప్పటికి మనం థౌసండ్ ఎయిటీ థర్టీ ఎఫ్పిఎస్ లో మాత్రమే వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. వేరే ఇందులో వచ్చేటప్పటికే మీరు టూ కే థర్టీ ఎఫ్పిఎస్ లో వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ సెల్ఫీ కెమెరా ద్వారా ఎక్కువగా వ్లాగింగ్ లేదా సెల్ఫ్ వ్లాగింగ్ చేసే వాళ్ళకైతే కనుక మీకు Motorola far better ఉంటుంది కంపేర్ టు వివో కన్నా గానీ. అండ్ ఇంకొక మెయిన్ హైలైట్, ముఖ్యంగా వ్లాగర్స్ కి మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అంటే Motorola మనకి డ్యూయల్ వీడియో క్యాప్చర్ ఫీచర్ అయితే ఇచ్చారు. రేర్ అలాగే ఫ్రంట్ కెమెరా రెండింటితో అట్ ఏ టైంలో మీరు వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. వేరే అలాంటి ఫీచర్ అయితే మనకి ఇందులో ప్రొవైడ్ చేయలేదు. దీనికి కారణం ఏంటంటే ఇందులో ఉన్నటువంటి లిటియా సెన్సార్ క్యాపబుల్ ఉంది. సో మీకు ఇది కొంచెం బెటర్ ఉంటుంది కంపేర్ టు వివో కన్నా గానీ. ఇక ఏ విషయానికి వచ్చారంటే రెండు కూడా మనకి ఫోటోగ్రఫీ విషయంలో ఏనైతే యూజ్ చేస్తున్నా దీంట్లో ఏ ఎరేస్ అలాగే ఏ ఫోటో ఎన్హాన్స్ మాత్రమే మనకి ఇందులో ఉంది. సో దీంట్లో మనకు వచ్చేటప్పటికే అదనంగా ఇన్బిల్ట్ డివైస్ తో పాటు మనకి ఏఐ ని ప్రొవైడ్ చేశారు. సో మోటో ఏఐ అనేటువంటి పేరుతో. సో దీంట్లో మీరు కస్టమైజేషన్స్ అయితే ప్లెంటీ. అండ్ దీంతో పాటుగా మనకి గూగుల్ ఏఐ సర్వీసెస్ ను కూడా ఇందులో యూజ్ చేసుకోవచ్చు. సో కెమెరా సెన్సార్ పరంగా ఇది బెటర్ ఉంటుంది, ఫ్రంట్ వీడియో రికార్డింగ్ పరంగా ఇది బెటర్ ఉంటుంది. అండ్ ఏ పరంగా కూడా మీరు కంపేర్ టు వివో కన్నా కానీ ఇది కొంచెం బెటర్ ఉంటుంది. బట్ లేదు నాకు రేర్ ఫోర్ కే మ్యాండేటరీ అనుకుంటున్నారు అన్నట్లయితే కనుక మీరు ఇక్కడ వివోని చూస్ చేసుకోవచ్చు. ఇక వైర్ అండ్ వైర్లెస్ ఫీచర్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే రెండింటిలో కూడా డ్యూయల్ బ్యాండ్ వైఫై తో పాటు రెండింటిలో కూడా వైఫై అలియన్స్ సిక్స్ మనకు ప్రొవైడ్ చేశారు. రెండింటిలోనూ Bluetooth five point four technology ఉన్నాయి. రెండింటిలో ఏ విధమైనటువంటి ఐఆర్ బ్లాస్టర్ గానీ ఎన్ఎఫ్సి గానీ మనకు ప్రొవైడ్ చేయలేదు. అండ్ ఆల్మోస్ట్ ఆల్ ఈ బడ్జెట్ సెగ్మెంట్ లో ఉండేటువంటి సెన్సార్స్ అన్నిటితో పాటు A based face unlock and రెండింటిలో కూడా మనకి side mounted finger print scanner ని ప్రొవైడ్ చేశారు. రెండు కూడా స్పీడే ఉన్నాయి. సో వీటిలో మాత్రం రెండు టైఅప్ అనే చెప్పుకోవచ్చు. ఇక మనం పెర్ఫార్మెన్స్ విషయానికి వచ్చారు అన్నట్లయితే కనుక వివోలో మనకి మీడియాటెక్ డైమెన్సిటీకి సంబంధించినటువంటి seven three double zero processor use చేస్తే ఇందులో మనకి క్వాల్కమ్ స్నాప్ డ్రాగన్ కి సంబంధించినటువంటి six S gen four worlds లో మొట్టమొదటిసారిగా ఇందులోనే మనకు ఆ ప్రాసెసర్ రావడం జరుగుతుంది. రెండింటిలో కూడా మనకి ఫోర్ నానోమీటర్ టెక్నాలజీ మీద డిజైన్ చేసినటువంటి ఆక్టా కోర్ ప్రాసెసర్స్ అండ్ రెండింటిలో కూడా మనకి ఎల్పి డిడిఆర్ ఫోర్ ఎక్స్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ర్యామ్, అలాగే యూఎఫ్ఎస్ ఇందులో మనకు వచ్చేటప్పటికి త్రీ పాయింట్ టూ ని యూజ్ చేసి ఇందులో మనకి టూ పాయింట్ టూ ని యూజ్ చేశారు. సో ఇదే కొంచెం మనకి డిసడ్వాంటేజ్ అనిపించింది మోటోరోలాలో. బట్ ప్రాక్టికల్ గా మీరు స్కోర్స్ చూసారు అన్నట్లయితే కనుక మోటోరోలా వచ్చేటప్పటికి eight point five lakh score చేస్తే వేరే వివో వచ్చేటప్పటికి around seven point five lakh దాకా మనకి స్కోర్ చేయడం జరిగింది. Even single core, multi core సంబంధించినటువంటి స్కోర్స్, అలాగే సిపియు థ్రాటిల్ టెస్ట్లు కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. రెండు కూడా మీకు గేమింగ్ సెంట్రిక్ ఫోన్స్ అయితే ఏం కాదు, బట్ మోడరేట్ గేమింగ్ అయితే మీరు ఆడుకోవచ్చు. బట్ పెర్ఫార్మెన్స్ మెయిన్ ప్రయారిటీ అన్నట్లయితే కనుక మీకు ఇక్కడ మోటోరోలా చాలా ఫార్ బెటర్ ఉంటుంది కంపేర్ టు వివో కన్నా గానీ. అండ్ రెండింటిలో కూడా వీళ్ళకి సంబంధించినటువంటి కస్టమ్ యూఐస్ తోనే మనకు రావడం జరుగుతుంది. మోటోరోలా అయితే మోటోరోలా యూఐ, అలాగే ఫన్టచ్ ఓఎస్ తో మనకు రావడం జరుగుతుంది. ఇది Android fifteen out of the box వస్తే మోటోరోలా వచ్చేటప్పటికి Android sixteen out of the box. రెండింటిలోనూ మరొక మేజర్ ఆపరేటింగ్ సిస్టమ్ అప్గ్రేడ్, అంటే ఇది సిక్స్టీన్ కి ఎండ్, ఇది వచ్చేటప్పటికే మనకి ఆండ్రాయిడ్ సెవెంటీన్ కూడా రావడం జరుగుతుంది. అండ్ రెండు కూడా మనకి three years of major O S security patches కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో పెర్ఫార్మెన్స్ వైజ్ గా, ఆపరేటింగ్ సిస్టమ్ వైజ్ గా మీకు మోటోరోలా ఫార్ బెటర్ ఉంటుంది కంపేర్ టు వివో కన్నా గానీ. ఇన్ఫాక్ట్ ఇంతే కాదు, మోటోరోలా వీళ్ళకి సంబంధించినటువంటి కస్టమ్ జెస్టర్స్ అన్ని మనకు సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో అలాంటి ఫీచర్స్ అయితే ఏం లేదు. అండ్ దీంతో పాటు మోటోరోలాకి సంబంధించినటువంటి custom services like Moto Moto secure, family secure ఇలాంటి ఫీచర్స్ అన్ని కూడా, ఫ్యామిలీ స్పేస్, అలాగే మోటో అన్ప్లగ్, స్మార్ట్ కనెక్ట్ అని ఇలాంటి కొన్ని ఫీచర్స్ అయితే మనకు మోటోలో ఉన్నాయి. సో అలాంటివి అయితే ఇందులో మనకి ఏం లేవు. కానీ ఇందులో మీకు డిఫాల్ట్ గా గూగుల్ డైలర్ ని ప్రొవైడ్ చేస్తారు. సో కాల్ రికార్డింగ్ చేసుకునేటప్పుడు అవతల వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్ళడం జరుగుతుంది. వేరే వివోలో వచ్చేటప్పటికి వీళ్ళ ఓన్ కస్టమ్ డైలర్ ఉంటుంది కాబట్టి సో అవతల వాళ్ళకి ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా మీరు కాల్స్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఇంతేకాదు రెండింటిలో కూడా మనకి ప్రైవసీ పరంగా ఏం ప్రాబ్లం లేదు. రెండింటిలో కూడా మనం డ్యూయల్ యాప్స్, ప్రైవసీ ఫోల్డర్స్ ని లాక్ చేసుకోవడం ఇలాంటి ఫీచర్స్ అన్ని కూడా మనం వెరీ కామన్ గా అయితే చూస్తుంటాం. ప్రైసింగ్ విషయానికి వద్దాం. సో దీంట్లో మీకు వచ్చేటప్పటికి six plus one twenty eight G B variant కూడా ఉంటుంది. దీంట్లో బేస్ వేరియంట్ వచ్చేటప్పటికి eight plus one twenty eight. So రెండింటిలో కూడా నేను eight plus one twenty eight G B pricing మీరు చూసారన్నట్లయితే ఇది ఇంక్లూడింగ్ కార్డ్ ఆఫర్స్ తో పదమూడు వేలు ఇచ్చారు. బట్ ఇది ఎప్పుడు ఉండదు. బేసిక్ గా అండర్ ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ అనుకోవచ్చు. ఇది కూడా మీకు విత్ కార్డ్ ఆఫర్స్ అన్ని డిస్కౌంట్స్ పెడితే పదిహేను వేల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్ లోనే వస్తుంది. ఇక ఫైనల్లీ కన్క్లూజన్, ఈ రెండు మొబైల్ ఫోన్స్ లో దేన్ని చూస్ చేసుకోవాలి? ఆల్మోస్ట్ ఆల్ ప్రైసింగ్ అయితే సిమిలర్ గా అనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే మోటోరోలానే కొంచెం తక్కువ మనకి కార్డ్ ఆఫర్స్ డిస్కౌంట్స్ అన్నిట్లో చూసుకున్నారు అన్నట్లయితే, ఎందుకంటే రెండు కూడా బేస్ వేరియంట్ ని eight plus one twenty eight G B నేనైతే కంపేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నేను మోటోరోలా పిక్ చేస్తాను. రీజన్ ఏంటి అంటే దీంట్లో మనకి Qualcomm Snapdragon six S Gen four processor use చేశారు. ఇక్కడ మనకి మీడియాటెక్ ప్రాసెసర్ ని యూజ్ చేశారు. ఇందులో మనకి seven thousand mAh of the battery మనకు ప్రొవైడ్ చేశారు. మిలిటరీ గ్రేడ్ స్టాండర్డ్ సర్టిఫికేషన్ ని ప్రొవైడ్ చేశారు. డ్యూరబిలిటీలో కూడా మనకి సోనీకి సంబంధించినటువంటి లిటియా సిక్స్ హండ్రెడ్ సెన్సార్ ని యూజ్ చేశారు. అండ్ దీంతో పాటు వీగన్ లెదర్ డిజైన్, ఇవన్నీ కూడా మోటోరోలా బెటర్ అనిపిస్తుంది కంపేర్ టు వివో కన్నా గానీ. అండ్ ఇంతే కాదు, ఒకవేళ మీరు కనుక ఆడియో లవర్ అయి ఉన్నట్లయితే దీంట్లో మనకి Dolby Atmos wire and wireless ద్వారా హైరెస్ ఆడియో పాటలు అయితే వినొచ్చు, including three point five audio jack తో సహా. వేర్ అలాంటి ఫీచర్స్ ఇందులో అయితే లేదు. సో ఇక్కడ ఈ రెండింటిలో ఒకటి చూస్ చేసుకోవాలంటే which is purely value for money Motorola అని అంటాను కంపేర్ టు వివో కన్నా గానీ. ఇన్ఫాక్ట్ దీంట్లో ఎఫ్ఎం రేడియో కూడా ఉందండి. ఎనీవే, ఈ ప్రొడక్ట్స్ రెండింటికి సంబంధించిన లింక్స్ ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. Feel free to use my links. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే let me ఖచ్చితంగా కామెంట్ చేయండి. సాధ్యమైనంత వరకు వాటన్నిటికి కూడా రిప్లై ఇస్తాను. That's all for today. This is Vasu signing off. Have a great day.